అదే సార్, పల్సర్ ఈఎంఐ ఉంది కదా, దానికోసం వచ్చాను సార్. వాడు కొబ్బరి తోటలో పేకడాడుతున్నారని చెప్పారు, కొబ్బరి తోటకు వచ్చాను సార్. ఇక్కడైతే ఎవరు కనిపించట్లేదు. ఒకవేళ కట్టకపోతే మాత్రం బండి తెచ్చిస్తాను సార్, ఓకేనా? సరే సార్.
హలో,
రూపా చెప్పు.
ఒకసారి నీ బిజినెస్ ఐడియా గురించి చెప్పావు కదా, ఆ ఐడియా ఏదో చాలా బాగుంది. ఆ బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు కదా నువ్వు. నీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి.
ఏదైనా డబ్బుతో పని రూపా. ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకోవడానికి కొత్త ప్రాబ్లమ్స్ వెతుక్కుంటూ వెళ్ళమంటావా?
నిండా మునిగిన వాడికి చలేంటి? 10,000 20,000కి బానిసలా జాబ్ చేస్తావా? అక్కడే నీ జీవితం మొత్తం ముగిసిపోతుంది.
ఎగరడానికి రెక్కలు లేవు రూపా, దొరికిన దాంతో తృప్తి పడడమే.
రెక్కలు లేకపోయినా ఎగిరేదాని స్కిల్ పోదు కదా.
రాముడు రామసేతు కట్టి లంకకి వెళ్ళాడు అని చెప్పడం చాలా సింపుల్. కానీ లంకకి వెళ్ళడానికి రాముడు ఎన్ని కష్టాలు పడ్డాడో రాముడికి మాత్రమే తెలుసు. మాటలు చేతలు ఒకటి కాదు రూపా.
చేతల కంటే మాటలకి ఎక్కువ బలం ఉంటుంది. నా బంగారం మొత్తం బ్యాంక్లో తాకట్టు పెట్టి నీకు డబ్బులు ఇస్తాను. వాటితో నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయి.
నేను ఇంకా ఆ స్థాయికి దిగజారిపోలేదు. దిగజారిపోయేలాగా నువ్వు చెయ్యకు. బాయ్.
పొగరు మాత్రం తక్కువ లేదు.
అదే నా గుర్తింపు.
నువ్వు బాగా చదువుకుని ఏదో ఒక జాబ్ చూసుకో. నేను చేసిన తప్పు నువ్వు చేయకు. మనం రాంగ్ రూట్లో ప్రయాణిస్తే మనతో పాటు మనతో ప్రయాణించే వాళ్ళకి కూడా ప్రమాదం జరుగుతుంది. అందువల్ల మన తప్పుడు మార్గంలో వెళ్తే మనతో ఎవరు రారు, మనతో ఎవరు ఉండరు. ఇది గుర్తుపెట్టుకో.
ఏంటి బావా చాలా డీప్గా థింక్ చేస్తున్నావు?
రూప లైఫ్లోకి మళ్ళీ వెళ్ళాలిరా. నేను మారానని తెలిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుద్ది. మళ్ళీ నా మీద లవ్ చూపిస్తుంది.
రూప వేరే అబ్బాయితో రిలేషన్లో ఉంది బావా.
ఎవరితోనరా?
వాడు బజాజ్ ఫైనాన్స్లో జాబ్ చేస్తాడు, పైగా యూట్యూబర్ కూడా.
అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు.
మనిద్దరం కలిసి సంపాదిస్తేనే కదా మన పిల్లల ఫ్యూచర్ బాగుంటుంది.
పిల్లల ఫ్యూచర్ పక్కన పెట్టు.
వీడిని ఎక్కడో చూశానురా.
మనుషులం కదా బ్రో, ఆ దేవుడు ఏదో ఒక లోపాన్ని ఇస్తాడు, ఏదో ఒక నష్టాన్ని కలిగిస్తాడు. ఓర్చుకుంటూ ముందుకు పోతూ ఉండాలి. అడుగు ముందుకు వేయమని కాళ్ళకి చెప్పుకో, ముందు మనసుకు చెప్పు, అన్నీ అవే సెట్ అవుతాయి.
ప్రపంచం చాలా చిన్నదిరా. దేవుడు రాసే స్క్రీన్ ప్లే భలే ఉంటుంది. వీడిని నేను కలిశాను, మాట్లాడాను కూడా. ఆ రోజు వాడు లవ్ చేసిన అమ్మాయి పేరు రూపానే చెప్పాడు. ఇద్దరు లవ్ చేసింది ఒకే పేరున్న అమ్మాయిని కాదు, ఇద్దరు లవ్ చేసింది ఒకే అమ్మాయిని. ఎందుకో లోపల చాలా మంటగా ఉందిరా. వాడి వల్ల రూప చాలా హ్యాపీగా ఉంది. అది హ్యాపీగా ఉన్న సాడ్గా ఉన్న నా వల్లే ఉండాలి. అలా ఉండకుండా వాడే చేశాడు.
మంచిగా ఉండడం ఆరోగ్యానికి హానికరం. కరెక్ట్ రూట్లో వెళ్తే ఎవరు గుర్తించరు, రాంగ్ రూట్లో వెళ్తేనే గుర్తింపు. అలాగే పోదాం.
అమ్మా చెప్పు.
ఇంట్లో సరుకులు ఏమి లేవురా, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉన్నాయా?
నా దగ్గర ఉన్నాయమ్మా, వచ్చేటప్పుడు కావలసినవన్నీ తీసుకొస్తాను. హలో
చెప్పు సూర్య.
సార్, ఈరోజు 5వ తారీఖు సార్. ఇప్పటికీ శాలరీ అయిపోతే మేము ఎలా బతుకుతాం సార్? మేము ఏమైనా డబ్బున్న వాళ్ళమా? మేము వాటి మీద ఆధారపడి బతుకుతున్నాం.
రేపు ఈవినింగ్ కల్లా నీ అకౌంట్లో అమౌంట్ పడుతుంది, సరేనా?
Okay sir. Hello
రే సూర్య, మీరు ఇంకా డాక్టర్ డబ్బులు ఇవ్వలేదంట. ప్రతిసారి మీ వల్ల లేట్ అవుతుందని మా అమ్మ తిడుతుందిరా.
రే, ఇంకోసారి డోకరా డబ్బులను నాకు కాల్ చేస్తే పగిలిపోద్ది నా కొడక. మీ అమ్మకే నీకు పని పాట ఉండలేదు. ఈవినింగ్ తెచ్చిస్తాను, గంటకోసారి కాల్ చేసి మింగకు. ఇప్పుడు పైకి హెల్ప్ చేసే ఫ్రెండ్ ఎవడున్నాడు? హలో కిషోర్, ఒక 5K ఉంటే హెల్ప్ చేస్తావా? రేపు శాలరీ పడిన వెంటనే తిరిగి ఇచ్చేస్తాను. హలో మళ్ళీ ఎవరు చేస్తున్నారా బాబు? ఎవరో?
ఎవరా? ఏంట్రా తేడాగా మాట్లాడుతున్నావు?
రూపా, కొంచెం టెన్షన్లో ఉండి నేం చూడలేదు.
దేనికి టెన్షన్?
ఏం లేదులే. తిన్నావా?
నేను బాగానే తింటాను కానీ ముందు నువ్వు తిన్నావులే చెప్పు.
ఇప్పుడే తిన్నాను. బాబెట్టారు కడుపు నిండా.
నమ్మేశానులే కానీ నీకు 5000 సెండ్ చేశాను. ఇవ్వాల్సిన వాళ్ళకి ఇచ్చేసి ఇంటికెళ్ళి ఏమైనా తిను.
నువ్వెందుకు చేసావు? నేనేమైనా నిన్ను అడిగానా?
అడ్డమైన ఎదవలందరినీ అడిగినప్పుడు మాత్రం నీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఏం కాదు. నన్ను అడిగితే మాత్రం నీ సెల్ఫ్ రెస్పెక్ట్, నీ ఈగో దెబ్బతింటాయి. నా దగ్గర డబ్బులు తీసుకుంటే మాత్రం నువ్వు దిగజారిపోతావు, అంతే కదా? నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నేను హ్యాపీగా ఉంటానా? నీకేమన్నా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు సూర్య. లవ్ చేసిన అమ్మాయి దగ్గర డబ్బులు తీసుకోవడం ఒక తప్పులా ఫీల్ అవ్వకు.
రూపా, ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కూడా నువ్వు నా పక్కనే ఉన్నావు. నాకు అది చాలు. నా దృష్టిలో అమ్మాయిలంటే సిచ్యువేషన్ బట్టి మారిపోతారో, కారణం చెప్పకుండా వదిలేసిపోతారు అనుకునేవాడిని. కానీ నీలాంటి అమ్మాయిలు కూడా ఉంటారని నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. నాకు నీ తోడు చాలు. మళ్ళీ నీ దగ్గర డబ్బులు తీసుకోవడం కరెక్ట్ కాదు రూపా.
మీ నాన్నగారు చనిపోవడం వల్ల చిన్న వయసులోనే బాధ్యతలు నెత్తి మీద పడ్డాయి. నలిగిపోతున్నావు. చూస్తూ ఉండగలనా చెప్పు?
సారీ, మార్నింగ్ నీతో సరిగ్గా మాట్లాడలేదు.
లవ్ you చెప్పాల్సిన టైంలోని సారీ చెప్తున్నావేంట్రా?
నాకు రొమాంటిక్ యాంగిల్ లేదు రూపా.
పొగరు మాత్రం ఉందే.
By birth.